Hyderabad Narsing drugs కు సంబంధించిన ఐదుగురు నిందితులను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. ఎఫ్ఐఆర్లో పద్దెనిమిది మందిని చేర్చారు పోలీసులు. నిందితులపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఏ వన్ గా Nigerian Anoha Blessing, A six గా హీరోయిన్ రకుల్ సోదరుడు అమన్ ప్రీత్ సింగ్ ను చేర్చారు. హైదరాబాద్ నార్సింగి డ్రగ్స్ కు సంబంధించి ఐదుగురు నిందితులనైతే పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. అలాగే ఎఫ్ఐఆర్ లో పద్దెనిమిది మందిని ఇప్పటికే చేర్చారు. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు లైవ్ ద్వారా. అమర్,
ప్రస్తుతానికి అయితే ఐదుగురు నిందితులను ఉప్పర్పల్లి కోర్టులో లోపలికి తీసుకొచ్చారు. మరికొద్ది సేపట్లోనే నిందితులు ఐదుగురిని కూడా పోలీస్ ఏదైతే పోలీసులు మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఏదైతే హైదర్షా కోర్టులోని ఓ అపార్ట్మెంట్లో ఫ్లాట్ నెంబర్ టూ not టూలో డ్రగ్ పెడ్లర్ల సమావేశం జరుగుతుందన్న ఇన్ఫర్మేషన్ మేరకు ఇప్పటికే నార్కోటిక్ బ్యూరో ఇటు సైబరాబాద్ పోలీసులు ఏకకాలంలో సంయుక్తంగా సోదాలు నిర్వహించారు. ఈ దాడుల్లో ఐదుగురు పెడ్లర్లు సమావేశం జరుగుతున్నట్టుగా గుర్తించారు. ముఖ్యంగా నైజీరియాకి సంబంధించిన అవునోహా బ్లెస్సింగ్ అనే వ్యక్తి మొత్తం డ్రగ్ పెడ్లర్లతో సమావేశం నిర్వహించి ప్రస్తుతం జరుగుతుందన్న ఇన్ఫర్మేషన్ మేరకే సోదాలు అయితే నిర్వహించారు. ప్రస్తుతం ఐదుగురిని అదుపులోకి తీసుకున్నారు. ఈ ఐదుగురే కాక ఇంకా వీళ్ళు ఏదైతే డ్రగ్స్ సంబంధించి కొకేన్ దాదాపు one ninety nine grams cocaine కూడా స్వాధీనం చేసుకున్నారు. ఈ వాల్యూ మొత్తం కూడా ముప్పై లక్షల పైగా ఉంటుంది. ప్రస్తుతానికైతే వాళ్ళను ఏదైతే గోల్కొండ ప్రభుత్వ ఆసుపత్రిలో వాళ్ళకు వైద్య పరీక్షలు కూడా నిర్వహించారు. వైద్య పరీక్షల అనంతరం narsing పిఎస్ తీసుకెళ్లారు. అక్కడ విచారణ కూడా పూర్తిస్థాయిలో వాళ్ళు ఎక్కడి నుంచి డ్రగ్స్ తీసుకొస్తున్నారు, ఎన్ని రోజుల నుంచి డ్రగ్స్ దందా కొనసాగుతుంది. ఇప్పటికే అవునోహా బ్లెస్సింగ్ ఐదు ఇరవై సార్లు పైగా కూడా హైదరాబాద్కి వచ్చింది డ్రగ్స్ తీసుకొని కూడా. దీనికి సంబంధించి ఎవరెవరికి సరఫరాలు చేసింది, వీళ్ళు మాత్రమే పెడ్లర్గా ఉన్నారా, ఇంకెవరైనా ఉన్నారా అన్న కోణంలో ప్రస్తుతం పోలీసులు విచారణ జరిపారు. ప్రస్తుతం కొద్దిసేపటి క్రితమే మనం చూస్తున్నటువంటి ఉప్పర్పల్లి కోర్టులో హాజరుపరిచారు. ముఖ్యంగా ఐదుగురు నిందితులకు సంబంధించి కూడా ఇందులో ఇద్దరు నైజీరియన్స్ ఉండగా ముగ్గురు మాత్రం తెలుగు వారు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు చెందిన ముగ్గురు ఉన్నారు. వీళ్ళంతా కూడా హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలను టార్గెట్గా చేసుకుంటూ కూడా వీళ్ళు డ్రగ్స్ బిజినెస్ చేస్తున్నట్లుగా పోలీసులు అయితే గుర్తించారు.
Narsing పోలీసులు మాత్రం ఏదైతే వన్ జీరో వన్ టూ కింద కేసు కూడా నమోదు చేశారు. సెక్షన్లకు సంబంధించుకుంటే double two C, two seven A, two seven A, two nine R కింద ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కూడా ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసుకారు చేశారు. అవనోహా బ్లెస్సింగ్ నైజీరియన్ చెందిన మహిళ. ఈమె పలు వెస్ట్ ఆఫ్రికా నుంచి పాస్పోర్ట్ పొందింది. కానీ ఆమె నైజీరియన్ చెందిన మహిళ. హెయిర్ స్టైల్ బిజినెస్ పేరుతో హైదరాబాద్తో పాటు హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలు కూడా తిరుగుతూ ఈమె డ్రగ్ బిజినెస్ చేస్తున్నట్లుగా గుర్తించారు. ఇదే కాకుండా మొత్తం ఇంకా నలుగురికి సంబంధించి చూసుకుంటే ఇంకో నైజీరియన్ వ్యక్తి పూర్తిగా హైదరాబాద్లోని ఒక ఏదైతే కాలేజ్ స్టూడెంట్గా తెలుస్తుంది. ఆ నైజీరియన్ చెందిన కాలేజ్ స్టూడెంట్ పూర్తిగా కాలేజీలో కూడా విక్రయాలు చేసినట్లుగా పోలీసులు అయితే గుర్తించారు. అయితే మూడో అక్యూజ్డ్కి సంబంధించి చూసుకుంటే అల్లం సత్యం వెంకట గౌతమ్, అతను బెంగళూరులో ఉంటాడు. బెంగళూరు నుంచి కూడా హైదరాబాద్కి వచ్చి తన సాన్నిహిత్యులు ఎవరైతే ఉంటారో వారికి కూడా డ్రగ్స్ సరఫరా చేసినట్లు గుర్తించారు. మొత్తం సానబైన వరుణ్ కుమార్ కూడా ఈస్ట్ గోదావరి చెందిన వ్యక్తి, ఇటు మొహమ్మద్ షరీఫ్ కూడా భద్రాద్రి కొత్తగూడెం చెందిన వ్యక్తి. అయితే మొత్తం వీళ్ళందరూ కూడా ఏకకాలంలో ఒక సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి పూర్తిగా పోలీసులు అయితే భగ్నం చేశారు. ఈ కేసుకు సంబంధించి చూసుకుంటే మొత్తం ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేశారు. ఈ కేసులో మొత్తం పదమూడు మందికి కూడా కొకేన్ సరఫరా చేసినట్లుగా గుర్తించారు. ఇందులో ఆరుగురికి కూడా పాజిటివ్గా వచ్చింది. దీని ఇందులో ప్రస్తుతం ఆరుగురిలో అమన్ సింగ్ను కూడా ఏ సిక్స్గా చేర్చారు. ప్రస్తుతానికైతే ఐదుగురిని అయితే ఐదుగురు పెడ్లర్లను కోర్టులో హాజరుపరిచారు. మరికొద్దిసేపట్లో ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
ఎస్, అలానే ఇప్పుడు ఈ డ్రగ్స్ కి సంబంధించి మొత్తం ఎఫ్ఐఆర్ లో పద్దెనిమిది మంది పేర్లు చేర్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మరి వారు ఏ ఏ ప్రాంతానికి చెందిన వారు, వారికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
మొత్తం పదమూడు మంది కన్జ్యూమర్స్ని narsing పోలీసులు గుర్తించారు. ఈ పదమూడు మందిలో ఆరుగురికి పాజిటివ్గా తేలింది. ఆరుగురికి సంబంధించి కూడా వాళ్ళంతా కూడా తెలుగు రాష్ట్రాలకు చెందింది, హైదరాబాద్ చెందిన ఉద్యోగులతో పాటు సినీ ప్రముఖులు ఉన్నారు. అమన్ సింగ్ ముఖ్యంగా చూసుకుంటే rakul preeth Singh సోదరుడు అయినటువంటి అమన్ ప్రీత్ సింగ్ కూడా అతనికి ఆ డ్రగ్ టెస్ట్లో కూడా పాజిటివ్గా తేలింది. ప్రస్తుతానికైతే ఏదైతే ఐదుగురికి సంబంధించి కూడా ప్రస్తుతం వైపు వాళ్ళను పెడ్లర్గా ఉన్నారు కాబట్టి వాళ్ళని కేసు కట్టారు. ప్రస్తుతం వాళ్ళని కోర్టులో హాజరుపరుస్తున్నారు. అయితే మొత్తం ఆరుగురిని పాజిటివ్గా తేలింది వాళ్ళకు థర్టీ ఫైవ్ కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ చట్టాల కింద కూడా ఎఫ్ఐఆర్ కూడా చేశారు. వాళ్ళని నోటీసులు ఇచ్చి కూడా పంపించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఐదుగురికి సంబంధించి కూడా వాళ్ళు ఎక్కడెక్కడ డ్రగ్స్ సంబంధించిన సరఫరాలు చేశారు, ఎవరెవరు ఉన్నారు, ఎందుకంటే ఇరవై సార్లు కూడా అవనోహా బ్లెస్సింగ్ ఏదైతే హైదరాబాద్కి వచ్చింది ఇరవై సార్లు కూడా డ్రగ్స్ తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది. బెంగళూరు, ముంబై లాంటి నగరాల నుంచి కూడా తెస్తున్నట్లుగా తెలుస్తుంది. నైజీరియా నుంచి కూడా కొంత హార్డ్ మెటీరియల్ ప్రీ ప్లాన్డ్గా తీసుకొచ్చినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో విచారించిన తర్వాతే వాళ్ళను కోర్టులో హాజరుపరిచారు. ఈ ఇంకా కేసు ఇంకా ముగియలేదు, ఇంకా కొనసాగుతుంది. ఇప్పటికే ఐదుగురు డ్రగ్ పెడ్లను గుర్తించాం కాబట్టి ఇంకా వీళ్ళ వెనుక ఇంకా ముఠా కూడా ఉందంటూ కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఆ వివరాలు తీసుకున్నారు. మరికొద్ది రోజుల్లోనే అంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఇప్పటికే కన్జ్యూమర్స్ కూడా భారీగా గుర్తించిన నేపథ్యంలో ఇంకా వాళ్ళకి పరీక్షలు చేయించాల్సి ఉంది. వాళ్ళకి పరీక్షల అనంతరం కూడా వారిని కూడా కన్జ్యూమర్గా గుర్తించే అవకాశం ఉంది. వాళ్ళకు డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్ళి కూడా వాళ్ళకి డ్రగ్స్ సంబంధించి కూడా అవగాహన కల్పించే కార్యక్రమం అనేది ఉంటుంది. ప్రస్తుతానికైతే ఐదుగురు పెడ్లర్లు మాత్రం అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం పోలీసులు మాత్రం రిమాండ్ చేస్తున్నారు.
అలాగే అమ్మారు, ఇప్పుడు ఈ డ్రగ్స్ మొత్తం ఈ దందా అనేది ఎక్కడి నుంచి సరఫరా చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, అలాగే ఈ డ్రగ్స్ లో ఎవరెవరి హస్తం ఉన్నట్లు తెలుస్తుంది?
ప్రస్తుతానికైతే నైజీరియాకి చెందిన ముఠానే ఈ డ్రగ్స్ను ప్రోత్సహిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్, మెహదీపట్నం లాంటి ప్రాంతాలనే టార్గెట్గా ఎంచుకొని ఇక్కడే ఆవాసాలు ఎంచుకుంటారు. నైజీరియన్స్ అనే వ్యక్తులే ముఖ్యంగా ఈ డ్రగ్ పెడ్లర్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ డ్రగ్స్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నివారించేందుకు ఒకవైపు గ్రామీణ స్థాయి నుంచి ఇటు అర్బన్ స్థాయి వరకు ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఒకవైపు ప్రహరీ కమిటీలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ కమిటీలకు సంబంధించి కూడా డ్రగ్స్ నివారించేందుకు ఒకవైపు చర్యలు తీసుకుంటున్నారు. కానీ అయినా కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ విక్రయాలు జరుగుతుండడం ప్రస్తుతానికైతే వారిని అదుపులోకి తీసుకొచ్చేందుకు పోలీసులు ఇటు నార్కోటిక్ బృందం విస్తృత స్థాయి తనిఖీలు చేస్తుంది. పబ్బుల్లో కావచ్చు, వీటన్నిటిలో కూడా తనిఖీలు చేస్తుంది. నైజీరియాకు సంబంధించిన వ్యక్తులు ముఖ్యంగా ఇటు గోవా, బెంగళూరు లాంటి ప్రాంతాల నుంచి కూడా ఏదైతే డ్రగ్స్ తీసుకొచ్చి విక్రయాలు చేస్తున్నారో తెలుస్తుంది. హైదరాబాద్ లాంటి ప్రధాన నగరాలని టార్గెట్గా చేసుకుంటూ కూడా ఈ ఏ వన్ నిందితురాలుగా ఉన్నటువంటి అవునాహా బ్లెస్సింగ్ చాలాసార్లు కూడా హైదరాబాద్కి ఇరవై సార్లు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇరవై సార్లు కూడా కొకేన్ కూడా తీసుకొచ్చింది. భారీగా కొకేన్ లభ్యం కావడంతో ప్రస్తుతానికైతే కొకేన్కి సంబంధించిన ఏదైతే ఇంకా ఆనవాళ్ళు ఎక్కడైనా ఇంకెక్కడైనా స్టాక్ అయినా ఏర్పాటు చేశారా, వీటన్నిటికి సంబంధించి కూడా ఒకవైపు పోలీసులు అయితే ఆరా తీశారు. ప్రస్తుతానికైతే అవునాహా బ్లెస్సింగ్ సంబంధించి వివరాలు కూడా సేకరించారు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే ఆమె డ్రగ్ పెడ్లర్గా ఉంది. గతంలో కూడా దోమలగూడ పిఎస్ పరిధిలో కూడా ఆమె మీద కేసు కూడా నమోదైంది. వీటన్నిటికి సంబంధించి కూడా విచారణ జరిపారు. విచారణ జరిపిన అనంతరమే పెడ్లర్లు ఎవరైతే ఉంటారో ఐదుగురు పెడ్లర్లను కూడా ప్రస్తుతం పోలీసులు రిమాండ్ చేయనున్నారు.
Right Amar, thanks for the updates.